యావత్ సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మూవీ pushpa two. Allu Arjun, Rashmika Mandanna జంటగా సుకుమార్ తెరకెక్కించిన ఈ మూవీ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. విడుదలకు ముందే ఈ సినిమా ఎన్నో రికార్డులను సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా స్క్రీన్లలో విడుదలవుతున్న ఇండియాలో మొదటి సినిమాగా రికార్డు సృష్టించింది. ఇక ఓవర్సీస్లోనూ అత్యధికంగా టికెట్స్ అమ్ముడైన మూవీగా నిలిచింది. దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో ఈ మూవీ టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఈ మూవీకి సంబంధించి డిసెంబర్ నాలుగున పడనున్న బెనిఫిట్ షో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే పలు ప్లాట్ఫామ్స్ వేదికగా హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఈ క్రమంలోనే ఓ థియేటర్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వేలకు pushpa two benefit show టికెట్ను విక్రయిస్తున్నారు. ఇంతకీ ఆ థియేటర్ ఎక్కడుందో తెలుసా? ముంబైలోని జియో వరల్డ్ డ్రైవ్లో ఉన్న పీవీఆర్ మైనస్లో ఏకంగా pushpa two movie ticket ధర మూడు వేలు చూపిస్తోంది. అక్కడికి వెళ్లే ప్రేక్షకుడికి వీఐపీ తరహాలో సౌకర్యాలు ఉండటమే ఇందుకు కారణం. పీవీఆర్ మైనస్లోని ఓ స్క్రీన్లో మొత్తం ముప్పై నాలుగు సీట్లుంటాయి. ఉదయం నుంచి ప్రదర్శించే షోలకు తొమ్మిది వందల రూపాయలుండగా రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల షోకు మాత్రం టికెట్ ధర మూడు వేల రూపాయలు ఉండటం గమనార్హం. అక్కడే ఉన్న మిగిలిన స్క్రీన్లలో రెక్లైనర్ ధర రెండు వేల ఒక వందగా ఉంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. జియో వరల్డ్ డ్రైవ్లోని పీవీఆర్ సినిమాస్ పూర్తి లగ్జరీ వాతావరణంలో ఉంటుంది. ఈ సీట్లు అత్యంత సౌకర్యవంతంగా ఉంటాయి. ప్రేక్షకుల కోరిక మేరకు ఒక్క బటన్ నొక్కితే కోరిన ఆహారాన్ని తీసుకొచ్చి అందిస్తారు. తమకు కావాల్సిన మేరకు సీట్లను జరుపుకునే మెకానిజం కూడా అందులో ఉంటుంది. అంతేకాదు, seven point one Dolby surround సిస్టంతో అత్యాధునిక టెక్నాలజీ స్క్రీన్ అక్కడుంటుంది.